దర్బార్ గిర్బారు దీని పక్కన ఒక పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
ఈ నీళ్లు యాక్చువల్గా ప్రస్తుతానికి ఇట్లా పోయి ఈడ ఇటు ఈ నిలబడి అనుకుంటా ప్రస్తుతానికి.
ఉమ్, ఉమ్. ఎన్ని ఎన్ని టెంపుల్ మీద?
ఆ, నీళ్ళు పోవాల్సింది
ఉమ్, అవసరం.
వాస్తవం వాస్తవం లేదు, అదే.
వాస్తవంగా ఈ నీళ్లు రోడ్డమ్మడి పోయి వీడు కారు కారు ఏం చేసినాడు, ర్యాంప్ వేసి బాగా దిగాడు, బూడి దిగాడు,
ఉమ్, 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 అవు. ఉమ్. రానీలా.
కరెక్ట్, అదే అదే
కరెక్ట్.
ర్యాంప్ వేసినాడు,
బుడిపేసి కరెక్టే
ఉమ్, అవు,
బూడ్స్ వేసినాడు,
సార్, అదే.
అవు, అవు.
బూడ్స్ వేసినాడు. అవి దాటిపోయినాక మళ్ళా ఇన్నాళ్ళు సమస్య ఎందుకు ఇప్పుడు సమస్య ఏంటంటే వీడు బూడి దిగాడు, మళ్ళీ రోజు ముందుకు పోతానే రోడ్డు ఉంది, వీడు మళ్ళీ దర్బారు పూర్తి బూడి చేసినాడు.
ఉమ్, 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 ఉమ్. అవు. అది పూర్తి చేసినారు. అప్- అట్లా పోతున్నాయి ఇప్పుడు. అవు, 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 అవు.
అది ఆ దర్బారు పూర్తి పూసినాడు. ఆ ముందు పోతే అది మన కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఒకటి, వాడు గురి చేసినాడు.
ఉమ్, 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 కూర్చున్నారు.
ఎంత కొత్త కొత్తపల్లి పంచాయతీ
ఉమ్, అది అది కొత్తపల్లి పంచాయతీ.
ఈ నుంచి ఇంతవరకు మా మున్సిపాలిటీ, ఈ రోడ్డే మా మున్సిపాలిటీ, నరసింహ దేవాలయం పక్క వరకు మాదే కొత్తపల్లి పంచాయతీ.
ఉమ్, అవు. ఉమ్, ఉమ్,
ఈ కొత్తపల్లి పంచాయతీ మేము కంప్లైంట్ పెట్టినారు, నా తెలియంగా నా తెలియంగా ఈ తీసేయాలని తీసేయాలని పెట్టింటే మీరు ఏ పోయి మన ఏమో కొట్టినట్టు ఉంటారు జేసీ పెట్టి వాళ్ళ ఆ కొట్టినారు, మళ్ళీ తనుకునేది.
ఉమ్, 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 ఉమ్. కొట్టినారు కొట్టినారు మళ్ళా తన్నుకున్నాయి నీళ్ళు. ఉమ్, ఉమ్.
అది మామూలుగా ఇంకొకటి ఏంటంటే
ఆ, నా- నా- మీ- మీ- మీది అయిపోయింది.
రెండు చెప్తాను, ఈ ఈ కాలువ ఈ నుంచి కాలువ పది లక్షలు శాంక్షన్ చేసినారు.
ఉమ్, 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 ఉమ్.
ఈ
సైడ్ కాదు,
సరే కాలువ కొత్తపల్లి కాలువ
ఎ- ఎక్కడికి అది కనెక్షన్? అది మేము కూడా అంటే మేము కూడా అడిగేది అది.
అదే శాంక్షన్ చేసినారు
రెండు లక్షలు ఉన్నాయా?
ఆ, ఆ, ఉమ్,
పది లక్షలు. కాంట్రాక్టర్లు పెద్ద బిల్లులు పనిలే కాబట్టి
చాలా చాలేదులే,
ఉమ్,
చాలేదులే.
వాళ్ళు కాలాపు చేస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్.
అది చర్చలు జరుగుతున్నాయి. వీడు సీ ఈ కాంట్రాక్టర్ పేరు కూడా సీను, చిరంజీవి సీను అంటారు వాడిని.
శని ఉమ్, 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 ఉమ్,
నాది లేంగా నా ఊహ అది జరుగుతుంది. ఈ కాంట్రాక్టర్ పంచాయతీ పోతే పేమెంట్ సంవత్సరం పేమెంట్ లేదు, మాకు
ఉమ్, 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 ఉమ్,
రాజు వచ్చాను రాజు.
లేట్ అయిపోయిస్తారు అని జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
వచ్చానయ్యా వచ్చానయ్యా.
అది అది కొలిక్కి వచ్చినా ఇది చేసినా
ఉమ్, ఉమ్,
ఏరే ఆఫీస్లో ఉన్నాయా? కంప్లైంట్ ఇచ్చి
జరుగుతుందని అనుకుంటున్నా.
ఉమ్, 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 ఉమ్.
వచ్చానయ్యా.
వీళ్ళు పోతే అభ్యంతరం చెప్పి గలాట చేసినారంట.
చేర్చన్నారు
ఆ
అదే ఫోన్ చేసినా
రోజు
కారోడు ఈ రోడ్ ఇదంతా పంచాయతీ కదా,
ఎత్తినారు, వచ్చాను.
అవు, అవు.
మాకు హక్కు లేదు.
ఆ, మనం అక్కడ పంపొద్దను, మనం పంపమనం. మనకేందంటే మీరు అన్నారు కదా కొత్తపల్లి పంచాయతీతో అవసరం లేదు.
మన దాంట్లోకి నీళ్ళు పోతాయి.
ఆ, మన దాంట్లో నీళ్లు నిలబడిన కానుంటి సిమెంట్ రోడ్డు ఉంది, మన మున్సిపాలిటీ సిమెంట్ రోడ్డు ఉంది.
అదే ఇదే అదే అదే
ఆ సిమెంట్ రోడ్డు అమ్మడి కాలువ నిర్మించమంటున్నాం మన రోడ్డు మన లిమిట్లోనే.
అదేనా ఇప్పుడు నేను గీసింది కూడా అదే కాళ్ళ కొత్తపల్లి కాడికి ఇల్లు ఉన్నాయి, మధ్య మధ్యలో ఇల్లులు ఉన్నాయి, అడ్డసందులు మూడు ఉన్నాయి, ఈడ పోల్ ఉంది.
ఆ, అది అది ఉమ్, ఉమ్, ఉమ్. ఆ అడ్డసందు కా- వస్తుంది కాలువ.
ఉన్నాయి.
అడ్డసందు వరకు ఈయనంటే ఇంకా అడ్డసందు కాడికి నిర్మించాలి కాలువ.
ఇది కూడా ఇది కూడా ఇది సెట్ కాదు, పలగొట్టాల్సిందే ఇది కూడా.
ఆ, ఆ, ఆ.
ఇది ఇంత ఒరవడి ఇంత ఒరవడి రావాలంటే అడుగున్నర కాలువ కావాలి.
అవునులే. ఉమ్.
పెట్టింది కూడా అడుగున్నర అనుకుంటా.
అవునులే అవునులే.
ఈ ఒరవడి రావాలంటే అడుగున్నర కాలువ.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు చెప్పిన చూసావు ఇల్లు వాళ్ళ సొంత కాలువ కట్టుకున్నారు, వాళ్ళ ఇల్లు సొంత కాలువ.
ఉమ్, ఉమ్. పాత రాజేశ్వర రెడ్డి, సీనియర్ రాజేశ్వర రెడ్డి ఇంటికాడ నుండి నువ్వు చెప్పిన అక్కడ రోడ్డు వరకు ఉంది కాలువ. అయితే వాళ్ళు సొంతంగా కట్టుకున్నారో మున్సిపాలిటీ వాళ్ళు కట్టినారో తెలియదు. అయితే అది మున్సిపాలిటీ నిధులతో నిర్మించిన రోడ్డు.
మా రోడ్ అయితే లేదు, అక్కడ అట్టాకడ కూడా శేఖర్ రెడ్డి పెట్టింది.
ఆ మున్సిపాలిటీ ఆ అప్పుడే అప్పుడు వేసింటే కాలువ సరిపోయింది, సమస్య లేకుండా పోయింది. ఇప్పుడు మాకు సమస్య వచ్చింది. అది అది ఇళ్ళల్లో నీళ్ళు అయిందానా, ముచ్చలు ముడ్డి కడుక్కునేటి, కాళ్ళు మొక్కలు కడిగేటి, బోకులు కడిగేటి, బాత్రూంలో నీళ్ళు అన్నీ దుర్గంధం వస్తుంది.
ఇవన్నీ లే డ్రైనేజ్ అంటే వదిలేసేయండి. నువ్వు చెప్తా అంటే.
ఆడ టెంపుల్ లేక భక్తులు పోయే దానికి కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు పాపం, మేము ఇబ్బంది పడుతున్నాం, అందరం ఇబ్బంది పడుతున్నాం.
పోలేక ఇటుకలు వేసుకుని పోతున్నాం.
ఆ, అది
ఎప్పుడు ఓ పని చెప్తాను, వీళ్ళు కాంట్రాక్టర్లు ఆర్థిక పరిస్థితి ఎవరిని అడగలేం.
ఆ, ఉమ్, ఉమ్,
మాకు మనకి ఉంటాయి కోటి రూపాయలు అంత కాదు డబ్బులు కంట బిల్లు చెల్లించలే.
ఉమ్, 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 ఉమ్.
మన సహకారి ఉన్నాడు కదా, ఈ సహకారి ఈ సహకారిని అప్పు చేసి పెట్టున్నాం.
ఏ సౌకర్యం?
ఆయన టెంపుల్ అతనంట.
అని రోడ్లు ఉన్నాయా, అప్పు అప్పు చాలు, మళ్ళీ బిల్లు ఇచ్చినాక లెక్కిస్తాం.
ఏటి ఇలా జనరల్ ఫండ్ ఇవ్వండి, మేము చేస్తాం. మేము మా కాలనీ.
అది జెండా పెట్టినాం కదా.
ఆహా, కాంట్రాక్టర్ అంటే బిల్లులు వేయాల, మున్సిపాలిటీ అంటే నేరుగా జనరల్ ఫండ్ ఇచ్చే మేము కూళ్ళు పెట్టి చేయించమ్మా.
ఆ జెండా బండి కాదు, జెండా బండి అంటేనే అదే డైరెక్ట్గా టెండర్ అయిపోయింది అది.
అదే టెండర్ అయిపోయింది కాబట్టి ఇంకా జనరల్ ఫండింగ్ ఇయ్యరు.
జెండా ఫండ్ జెండా ఫండ్ అంటే అంత లెక్క జెండా ఫండ్ అయినా
అదే టెండర్ వేసినారు కాంట్రాక్టర్.
లెక్క మున్సిపాలిటీ ఖర్చు పెట్టేదంతా జెండా ఫండే. నా జెండా ఫండ్ అంటాను. నువ్వు చెప్పేది ఏంటంటే నామినేషన్ అంటున్నావు, పదం నామినేషన్.
అవునులే అవునులే. ఆ, ఆ.
నా నామినేషన్ ఐదు లక్షలు అంటారు.
ఇప్పుడు సార్ ఇప్పుడు సార్ వాన వచ్చింది అనుకో, ఇంకా మా పరిస్థితి ఇంకా గందరగోళం.
అవును,
ఇప్పుడు వాన రాకుండానే గందరగోళం ఉంది, వర్షం వచ్చే మొత్తం అంతా గప్పు గప్పు గలీజ్.
ఇంకా ఎక్కువ స్టాక్ ఎక్కువ అవుతుంది.
ఆ సౌకర్యాన్ని సహకరించమను, ఆ సౌకర్యం సహకరిస్తే ఇవన్నీ అయిపిస్తాం.
ఏమో ఎట్టున్నా పరిష్కారం చేయండి.
అదే నువ్వు ఇచ్చే కింద కింద ఇచ్చేయండి.
మేము మా పని మేమైతే ప్రజా సంఘాలుగా మేము ధర్నా చేయాలనుకున్నాం ఇరవై ఎనిమిదవ తేదీ. ఆ, ఈ లోపల చేస్తాడని మేము కూడా ఆశిస్తున్నాం. ఓ రెండు రోజులు పని అది, ఒక గంటలో అది తీర్చది గుంత జేసీబీ వచ్చే కాలువ ఒక రెండు రోజులు అంతే, రెండు రోజులు పని.
కాలువ కదా
ఆ, అదే అంతే. ఎంత ఒక యాభై మీటర్లు ఉంటుంది స్టోరేజ్ మాది. అది ప్రధాన దారి ఏంటన్నా స్కూల్ పిల్లలు.
మేము అందరము ఆ నీళ్ళలో నడచాల్సి వచ్చింది.
నరసింహ కూర్చో నరసింహ.
గబ్బు వస్తుంది. ఆడ టెంపుల్ కాడ కొంత డౌన్ ఉంటే నరసింహస్వామి గుడి కాడ ఆడ నిలబడింది. అది ప్రధాన దారి. అది కారణం ఆడ నీళ్ళు ఎందుకు నిలబడుతున్నాయి అంటే కనెక్షన్ లేదు పోయేదాన్ని. ఆ ప్రైవేట్ దాంట్లోనే పోతాయి. కౌన్సిలర్ వచ్చి మోటార్లు పెట్టి కొట్టించాడు. ఆ ప్రైవేట్ వాళ్ళు పోతే వాళ్ళు అడ్డుకట్టలు వేసుకుంటున్నారు. ఇవన్నీ ఎగదంటున్నాయి. మేమేం చెప్తున్నామంటే కమిషనర్ గారికి కూడా గతంలో చెప్పినాం, ఆన్నే సిమెంట్ రోడ్డు ఉత్తరం దక్షిణం వైపు సిమెంట్ రోడ్డు ఉంది. కొత్త పల్లె కాలువ దాకా నిర్మించినారు. సగము సైడు కాలువ నిర్మించినారు, సగం నిర్మించలేదు. ఆ సగాన్ని కనెక్షన్ చేస్తే సైడు కాలువ నిర్మించి నీళ్లు కొత్తపల్లి కాలువలో పడతాయి అని మేము చెప్పినాం కమిషనర్ గారికి. చాలాసార్లు చెప్పినాం, అది పట్టించుకోలే. ఇప్పుడు ఆ దుర్గంధంలోనే నడుస్తున్నాము. అందుకని ఇంకా ధర్నా కార్యక్రమం పెట్టినాం ఇరవై ఎనిమిదో తేదీ వినతి పత్రం ఇచ్చిపోదామని వచ్చినాం. ఎవరో కింద లేడు, రాజేష్ రాజేష్ సారు ఆయన వచ్చాడా ఇప్పుడు?
వస్తారు వస్తారు వస్తా వస్తారు వస్తారు.
సరే సరే.
ఇప్పుడు నా మీరు చెప్పేది నరసింహ దేవాలయం ఇది,
అది కరెక్ట్.
ఇది రోడ్డు, ఇది కొత్తపల్లి కాలువ ఉంది మళ్ళా.
అది కొత్తపల్లి కాలువ, ఇది ఇది కొత్తపల్లి కాలువ.
ఇది ఇది కొత్తపల్లి కాలువ.
ఆహా, కొత్త ఇది నరసింహస్వామి గుడి, ఇది మెయిన్ రస్తా, ఇది బైపాస్ రోడ్డు,
అదే నేను చెప్తాను ఇప్పుడు. అదే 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 ఇది ఇప్పుడు ఇది ఇది అయిపోయినాక గుడి గుడి అయిపోయినాక నీళ్ళు ప్రస్తుతానికి ఇట్లా పోతున్నాయి.
అది గుడి. ఆహా, కాదు కాదు కాదు, ఇది ఇట్ట నీళ్ళ, ఇది కాలనీ, ఇది గుడి, ఇది పబ్లిక్ రస్తా బైపాస్ రోడ్లకి, ఇది బైపాస్ రోడ్డు.
అవును,
ఈ నుండి
నేను ఇది ఊరు, ఇది మోడపల్లి ఊరు, ఇది బైపాస్, ఇదే బైపాస్, ఇదే బైపాస్, ఇది బైపాస్, ఇది ఊరు, ఇది కాలువ, చెప్తా.
మీరు అట్లా అట్లయినా సరిపోతుంది. అది ఊరు కాలువ,
ఇది మెయిన్ రోడ్డు, ఇది కరెంట్ ఆఫీసు.
మెయిన్ రోడ్డు బైపాస్. అది కరెక్ట్.
ఈడ వచ్చేసి వాడు కారు ఆటో గ్యారేజ్ పెట్టినారు. కారు.
ఏం చేయలేము.
ఏం మేమేమైతే ఐదు ఆరేళ్ళుగా మేము ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు ఇప్పుడు ఒత్తిడి తెచ్చేది మామూలుగా అయితే నేనైతే యానెన్నో చేసుకుంటాను, రాష్ట్రం అంతా అన్ని జిల్లాలు తిరిగి మా నా ఇళ్ళల్లో చేసుకోలేకుండా.
వాటర్ ఏంటంటే మీకు ముందు ఏంటంటే కొత్తపల్లి దానికి సార్ పంచాయతీకి ఉన్నది అప్పుడే చేయాలని చూసినాం, లెవెల్ సరిపోలే. అది సరిపోక ఇవ్వకంటే వీళ్ళేదో వీళ్ళ నీళ్ళు ఆ వాళ్ళకి పంపించాలి ఎట్లా అని కొన్ని మార్కులు పెట్టింటే అన్ని కుదరదని చెప్పినాం ఆ రోజు. చూసి ఇట్లనే పోవాల్సింది, అట్లా పోవని ఈ పక్క నా పక్క నా పక్క కావాలన్నా పక్క వేసేద్దాం సార్, నో ప్రాబ్లం, ఏం లేదు ఏం లేదు.
ఓ ఓకే.
సోమవారం మొదలు పెడితే శనివారం క్లోజ్ చేస్తాం, ఏం ఇబ్బంది పడకండి, చేసేస్తాం.
ఏం ఇబ్బంది పడకండి చూడండి, చాలా స్మెల్.
ఓకే, ఏం ఇబ్బంది లేదు, ఇబ్బంది లేకుండా నీళ్లు పోయేటట్టు చేస్తాం. సార్ చెప్పినాడు, ఆలోచనే పెట్టుకోకండి, ఓకేనా?
సార్ సురేష్ సార్,
మీ
దగ్గరుండి చేస్తాం, తెలుసు మా నా విషయం నీకు తెలుసు కదా, దగ్గరుండి చేస్తాం, నో
దీన్ని కూడా ఏం చేస్తారంటే ఊరికే.
మీ నంబర్ చెప్పండి.
ప్రాబ్లం. వాటర్ ఉంది మీ దగ్గర.